నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మీరు అంటే ఓకే, మీరు ఎక్కువగా కామెడీ రచయితగా, ఇలాంటి ఎమోషనల్ సీన్స్ రచయితగా బాగా జనాలకి, ఇండస్ట్రీ వాళ్ళకి, ప్రేక్షకులకు తెలుసు. కానీ చాలా విచిత్రంగా మీరు ఓంకారం అనే సినిమాకి రాశారు, రాజశేఖర్ ఉపేంద్ర డైరెక్టర్గా. కానీ అది ఏంటంటే అది జనాలు ఇప్పటికీ చాలామందికి తెలిసి ఉండదు. మీరు దానికి రైటర్ అన్న విషయం చాలామందికి తెలియదు, ఏది డైలాగ్ రైటర్ అని. అసలు అలా ఎలా సెలెక్ట్ చేసుకున్నారు మీరు? ఒక యాక్షన్ సినిమాకి ఎల్బి శ్రీరామ్ ఏంటి అనేది ఎవరు అసలు ఆ డైరెక్టర్కి తెలియక తీసుకున్నారా?
ఇది విచిత్రం. ఇందాక దాంట్లో డబ్బింగ్ సినిమాలు అది ఆ టాపిక్లోనే చెప్దాం అనుకుని అన్నం ఉడికేసింది, నువ్వు అడిగిన దానికి సరిపోయింది అనుకుని ఆపేసాను. కానీ అది నువ్వు మళ్ళీ అడగడం నేను అన్ఎక్స్పెక్టెడ్, అది కూడా ఇప్పుడు చెప్పచ్చు. ఓంకారం అనే ఓం, అది ఓం సెన్సేషనల్ హిట్, మామూలు హిట్ కాదు.
అదే ఓం, ఓం ఇక్కడ ఓంకారం.
ఉపేంద్ర ఆ వేషం వేశాడు. ప్రేమ, ఇందులో కూడా ప్రేమే, అందులో కూడా ప్రేమే.
అవును,
కేవీకే మన ఈయన సత్యనారాయణ గారు,
కేవీ సత్యనారాయణ గారు.
కేవి సత్యనారాయణ గారు ప్రొడ్యూసర్. ఆయన రాజశేఖర్ గారిని హీరోగా పెట్టుకుని, సేమ్ ఉపేంద్రని హీరోగా కాకుండా డైరెక్టర్గా పెట్టుకుని, అదే ప్రేమను పెట్టుకుని తెలుగులో చేయడానికి మంచి గ్లామరస్ ప్రోడక్ట్గా చేయాలని అనుకుని ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని పెట్టుకుంటూ డైలాగ్ రైటర్గా ఎల్బి శ్రీరామును పెడదాం మంచి, అప్పటికి నాకు కొంత పేరు తగిలాడింది, పేరుంది, మంచి రైటరు, బాగా తపన పడి రాస్తాడు ఇవన్నీ అనుకుని నన్ను పెట్టారు. పెట్టాక నేను ముందు నాకు ట్రాన్స్లేషన్ స్క్రిప్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత శాంపుల్గా 4 సీన్లు రాసి ఉన్నానప్పటికీ ఆయన ఓ రోజు పిలిచాడు ఉపేంద్ర గారు, సార్ శ్రీరామ్ గారు ఎలా రాస్తున్నారు, ఎంతవరకు వచ్చింది ఏంటి? సారీ అండి, ఇంకా ఎలా బాగా రాయాలనే తపనతో 4 సీన్లు రాశాను ప్రస్తుతానికి, టైం అప్పుడు 2 రోజులు 3 రోజులు అయిపోయింది. పైగా మీరు అక్కడ పెద్ద సక్సెస్ఫుల్ సినిమా అది కదా అంటే ఆయన కూర్చోపెట్టి అన్నాడు, నాకు ముందే చెప్పాలనుకున్నాను, ఇప్పుడు చెప్తున్నా, కేవి సత్యనారాయణ గారు నాకు డైలాగ్ రైటర్ని ఇవ్వండి అంటే మీ పేరు చెప్పారు, మిమ్మల్ని ఇచ్చారు. మీ గురించి ఎంక్వైరీ చేస్తే మీరు ప్రూవ్డ్ రైటర్ అని ఒక డిఫరెంట్గా రాస్తారని ఇవన్నీ చెప్పారు, తపన పడి రాస్తారు ఇదని. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, నాకు మీ టాలెంట్ దయచేసి ఈ సినిమాకి వాడద్దు, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే కన్నడంలో అది హిట్ అయిన సినిమా, అది అక్కడ నేను డైరెక్ట్ చేశాను, ఇక్కడ నేనే డైరెక్ట్ చేస్తున్నాను. ఒక డైలాగ్ ఎలా చెప్పాలనేది నాకు ఒక ఫిక్స్డ్ కన్వెక్షన్ ఉంది.
అవును,
ఇక్కడ నా బదులు రాజశేఖర్ గారు చెప్తాడు, ఆయన చేత నేను చెప్పించాలి, పరభాష నాకు.
యా,
కాబట్టి నా మైండ్లో ఉన్న ఏయ్ ఆగక్కడ అని అన్నా అనుకో, ఏ ఆగక్కడనే ఉండాలి నాకు.
ఏంటి ఎటు వెళ్తున్నావు ఆగు కాసేపు అక్కడ అని రాస్తే నేను కన్ఫ్యూజ్ అవ్వడం, లేకపోతే నా ట్రెండ్ కాదు అది.
అదే.
నా భాష అయితే రెండు కన్నడే అయితే మేనేజ్ చేస్తాను, కానీ ఇంకో భాషలో నేను రాస్తున్నప్పుడు నాకు డైలాగ్ టు డైలాగే కావాలి.
ఓకే.
కాబట్టి దయచేసి మీ టాలెంట్ కాకుండా మీ ఇమేజ్ని నాకు వాడండి.
ఓకే.
మీ టాలెంట్ ఈ సినిమా వరకు నాకు వద్దు. ఇప్పుడు మరి ఏం చేద్దాం, టాలెంట్ వాడకుండా నాది యాజ్ it is రావాలంటే ఏం చేయాలంటే, నేను అన్నీ ఇంగ్లీష్లో చెప్తాను, వెంటనే దానికి మీరు తెలుగులో రండి, ఇద్దరు ఎదురెదురుగా కూర్చుందాం, టేబుల్ మీద చెరో కుర్చీ వేసుకుని, వేరే హోటల్ రూమ్ అది కాదు, ఇక్కడ ఆఫీసులో కూర్చో, లుక్ here, ఇటు చూడు, షటప్, నార్మల్, ప్లీజ్ థింక్, కొంచెం ఆలోచించు.
ఆ!
నేను అనగానే మీకు ఏమో ఇంకా ఆలోచించకండి మీరు, నేను అనగానే మీకు ఏం తడుతుందో మీరు అది రాయండి మీకు ఉన్న అనుభవంతో, అందులో ఏమొస్తే అది భలే ఉంది కొత్తగా అనేది అనుకున్నాను.
ఆ! ఆ! హ్మ్.
3 సిట్టింగ్స్లో 3 half days 3 full days అయిపోయింది మొత్తం స్క్రిప్ట్. అది కూడా ఆడుతూ పాడుతూ, ఆయన ఏదో లంచ్ బ్రేకులు, బ్రేక్ఫాస్ట్ బ్రేకులు ఇలాగ అన్నీ అవుతూ గ్యాపులు గ్యాపులతో అలా రాస్తే 3 రోజులు అయిపోయింది స్క్రిప్ట్.
ఓకే.
లేకపోతే నేను 30 రోజులు రాసేవాడిని, ఇలా మదన పడుతూనే ఉండేవాడిని, చెరుకు పిప్పు తిప్పుతూనే ఉండేవాడిని, అలా ఉండేది.
హ్మ్.
భలే ఉందే ఇలాగ అనుకున్నాను. అలాగే నాకు క్రాంతికుమార్ గారి దగ్గర అరుంధతి సినిమా సౌందర్య, అందులో నేను ఆయనతో నన్ను బాగా ప్రేమించేవాడు ఆయన.
అవును. సౌందర్య గారు.
ఆ ఒక్క పాడితే ఎక్స్పీరియన్స్ తప్ప. ఆయన అన్నాడు, ఆయన దగ్గర అన్నాను నేను, సార్ డైలాగ్స్ ఫ్రేమ్డ్గా కాకుండా ఒక ఫ్లోలో మామూలు కలోకియల్గా వాడతాం కదా మన జీవితంలో సార్, డైరెక్టర్ గారండి రాద్దాం అనుకున్నానండి, కానీ అదేనండి ఆ సీను రాత్రి అండి ఏదో డిస్టర్బెన్స్ అండి, ఇలా ముక్క ముక్కలుగా మాట్లాడతాం, ఫ్రేమ్డ్గా ఉండదు కదండి, అందులో ఫీల్ ఉంటుంది కదా, అలాగ సినిమా స్క్రిప్ట్ రాస్తే ఎలా ఉంటుంది అన్నాను.
హ్మ్.
రాయ్ బాగుంటే చేద్దాం అన్నాడు ఆయన. మళ్ళీ ఛాలెంజ్, నేనే ఛాలెంజ్ పెట్టుకోవడం, నేనే దానికి ప్రూవ్ చేసుకోవడం.
ఓకే.
రాశాను, నచ్చింది ఆయనకి. 2 సీన్లు రాసి వినిపిస్తుంది, మొత్తం అంతా ట్రెండ్లో రాశాను. నువ్వు కావాలంటే అరుంధతి ఆ దృష్టితో చూడు, అన్ని డైలాగులు అలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ మరి అలా కంటిన్యూ చేయడం కష్టమే. మన ప్రాసలు, మన పంచులు, మన ఇవి వేట్లు ఈ ట్రెండ్ మెయింటైన్ చేయాలి కదా. అన్నీ అలా కలోకియల్గా రాస్తే కూడా అది రామ్ గోపాల్ వర్మ గారి స్టైల్ నిజానికి అది.
హ్మ్.
ఆయన దాంట్లో అలాగే ముక్క ముక్కలు గాను ఎక్స్టెన్షన్లు గాను ఉంటాయి డైలాగులు. ఆ ఫ్లోలో ఏమొస్తే అది. 100 రూపాయలకి మర్డర్ చేసిన రోజులు ఉన్నాయి. ఆ ఫ్లోలో ఏమొస్తే అది కదా.
అవును.
అట్లాగా అలాగా అన్ని రకాలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క అనుభవం.
<laughs> అంటే మీరు చాలా ఆత్మాభిమానం గల వ్యక్తి కదా, చాలా కదా.
చాలా దురాత్మాభిమానం,
అంటే ఇప్పుడు దురాభిమానం. మరి ఉపేంద్ర గారు ఆ మాట అన్నప్పుడు డైలాగ్ యాక్చువల్గా ట్రాన్స్లేషన్ కావాలి నాకు అన్నప్పుడు మీరు అప్పుడే అనాలి కదా. మామూలుగా మీ క్యారెక్టర్ ప్రకారం అయితే ట్రాన్స్లేటర్ అయితే నేను ఎందుకండి, ఏ అసిస్టెంట్ డైరెక్టర్ని పెడితే చేసుకోవచ్చు కదా అని.
చాలా అనాలిసిస్ ఉంది ఆయన దగ్గర.
<laughs>
ఏది వదలవు కదా, నువ్వు చెప్పేసాడు బాగానే చెప్పాడు అని ముందుకెళ్ళవు కదా, మొత్తం కూలంకషంగా నిజంగా అనాలి. కానీ నాకంటే ఛాలెంజెస్ నేను ఇష్టపడతానయ్యా. ఇలా రాయి అన్నాడు, పోనీ అలా ఎందుకు రాయకూడదు, బాగానే ఉంటుంది.
ఓకే
నేను ఇలా కలోకియల్గా మాట్లాడతానని అరుంధతిలో అన్న నేను, ఇతను నాకు ఎలా కావాలో అలా రాయండి.
ఓకే
అది ట్రాన్స్లేషన్ అయినా నీ ఇష్టం వచ్చినట్టు రాయమంటున్నాడు కదా.
ఓకే
అండర్స్టాండ్ కింద నుంచో అని రాయమంటలేదు కదా, అర్థమైందా? అండర్స్టాండ్కి మీనింగ్ ఏంటి? అండర్స్టాండ్ కింద నుంచో కాదు, అండర్స్టాండ్ అంటే అర్థమైందా? అండర్స్టాండ్కి నువ్వేం రాస్తావో అదే రాయి, కింద నుంచో అని రాయమని బౌండరీస్ ఇవ్వలేదు ఆయన.
ఓకే
నేను అంటూ ఉంటాను దాన్ని కరెక్ట్ తెలుగులో మీరు ఫీల్ అయిన తెలుగు రాయండి అన్నాడు. నాకు స్వాతంత్రం ఇచ్చినట్టే, కానీ ఆలోచిస్తూ ఫ్రేమ్ చేస్తూ రాయొద్దు.
ఓకే.
నేను నా స్క్రిప్ట్ నేను ఇంగ్లీష్లో రాసుకున్నాను. ఎప్పుడైతే నేను తెలుగులో చేయాలనుకున్నానో డైలాగ్ రైటర్తో నాకు ఈ ప్రాబ్లం వస్తుందని నేను ఊహించి ఇంగ్లీష్లో రాసుకున్నాను. నాకు కన్నడ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు ముద్ద ముద్దగా వచ్చు.
అదే.
దాన్ని ముద్దు ముద్దుగా రాయండి మీరు. నేను అంటాను, మీరు వెంటనే రాయండి. అదే ఎల్బి శ్రీరామ్ స్టైల్ అదే అనుకుందాం ఈ సినిమాకి. నాకు నచ్చింది అది.
ఓకే.
అలాగే క్రాంతికుమార్కి ఇచ్చిన ఆఫర్ ఆయనకి ఇచ్చింది నాకు నచ్చింది.